హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Nikki and Manu vlogs. ఇవాళ వీడియో ఏంటంటే, మేము నిన్న అంటే మండే రోజు ఓదెల, వేములవాడ, కొండగట్టు మూడు దేవస్థానాలకు అయ్యి వచ్చినాం. ఫస్ట్ మార్నింగ్ అయితే ఓదెల వెళ్ళినాం. మాకు ఇక్కడ నుంచి రామగుండం నుంచి ఓదెల కొంచెం దగ్గర కాబట్టి ఓదెల ఫస్ట్ దర్శించుకోవడానికి వెళ్ళినాం. రష్ అయితే ఎవ్వరు లేరండి, మేబీ ఇది సీజన్ కాదు కావచ్చు. సండే అయితే ఉండేవాళ్ళేమో బాగా, మండే కాబట్టి ఎవ్వరు లేరు. ఎంత ప్రశాంతంగా జరిగిందంటే దర్శనం చాలా బాగా అయింది. దేవుణ్ణి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అట్లా చూస్తూ లోపలే ఉండిపోయినాం మేమైతే, ఎవ్వరు లేరు కాబట్టి మంచి చాలా మంచిగా దర్శనం అయితే జరిగింది. అండ్ ఇక్కడ నంది, ఈ నందీశ్వరుడు చాలా బాగుంటుంది కదా, గుడికి అట్రాక్షన్ ఆ నందీశ్వరుడు అయితే. చూడండి లోపల ఎవ్వరూ లేరు, ఒక ఫస్ట్ మేమే వెళ్ళినట్టున్నాం టెంపుల్కి. చాలా మంచిగా ఉండే. మేము ఎన్నోసార్లు వెళ్ళినాం కానీ ఇంత మంచిగా దర్శనం ఎప్పుడు కాలేదు. అంటే ఎక్కువ రష్ ఉండేవాళ్ళు ఆ టైంలో వెళ్ళేవాళ్ళం కాబట్టి తొందరగా అయ్యేది కాదు దర్శనం కూడా, కొంచెం టైం పట్టేది. కానీ బట్ ఇప్పుడు ఎవ్వరు లేరు కాబట్టి మంచిగా అయిపోయింది. ఎంత ఈజీగా చూడండి మీరు ఆ దేవుణ్ణి కూడా మంచిగా చూడొచ్చు, ఎంత మంచిగా కనిపిస్తాడో. అండ్ ఇది బయట మొత్తం, ఇక్కడ ఏంటంటే బయట మొత్తం తడకలతోటి షెడ్లు వేసి ఉంచుతారు, ఎండ తగలకుండా. ఎవరైనా జనాలు వచ్చినా కూడా మంచిగా హ్యాపీగా అక్కడ ఉండొచ్చు. చెట్లు కూడా చాలా ఉంటాయి, బోనం చేసుకునే వాళ్ళు అక్కడ కూర్చొని వంట చేసుకొని అందరు వస్తారన్నమాట. ఇదంతా గుడి బయట. ఇక్కడ హనుమాన్ టెంపుల్ కూడా ఉంది. ఇక్కడ ఇక్కడ ముందు కూడా ఒక టెంపుల్ అయింది, అది కొత్తగా అయిందనమాట. మేము లాస్ట్ ఇయర్ పోయినప్పుడైతే అది లేదు, ఈసారి కొత్తగా అయిపోయింది. ఇదంతా బయట మ్యాక్సిమం జనాలందరూ ఇక్కడ చెట్ల కిందనే వండుకుంటారు, బోనం తీసి లోపల పట్నం వేపించుకుంటారు. అట్లా ఓదెల దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. వేములవాడకి స్టార్ట్ అయిపోయాం. అండ్ మధ్యలో ఇక్కడ కరీంనగర్లో గీతాభవన్లో టిఫిన్ అయితే చేసినాము. బాగుంటుంది కదా టిఫిన్ గీతాభవన్లో. మళ్ళీ స్టార్ట్ అయిపోయి ఇక వేములవాడ అయితే వచ్చేసినాం. మార్నింగ్ కాబట్టి కొంచెం ఏమనిపించలేదు కాళ్ళు కాలడం. దర్శనం అయ్యి బయటికి వెళ్ళిన తర్వాత మాత్రం చుక్కలు కనిపించినాయి. ఆ రోడ్డుకి కాళ్ళు అతుక్కుపోవడం, వేడికి చాలా ఘోరంగా ఉండే మా పరిస్థితి. కారు వరకు వచ్చే వరకు అయితే ఘోరంగా అయింది మా కాళ్ళు. ఊరు పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చినాం అన్నమాట. అండ్ చూడండి రష్ కూడా చాలామంది ఉన్నారు. మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది ఉంటారని చెప్పి, తక్కువనే ఉంటారేమో అనుకున్నాం కానీ మేబీ సోమవారం కావచ్చు, అందుకే ఎక్కువ ఉన్నారేమో. అక్కడ వేములవాడ కూడా ఇక స్పెషల్ దర్శనం చేసుకున్నాం మేము. హాఫ్ అన్ అవర్ పట్టింది. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ బద్దిపోచమ్మ కూడా స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ వెళ్ళే రూట్లో కూడా మంచిగా తడకలతో షెడ్ వేశారు కాబట్టి ఎండ ఏం తగలకుండా చాలా మంచిగా ఉండే.
బద్ది పోచమ్మ కూడా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పట్టింది. చాలామంది ఉన్నారు అక్కడ, ఎందుకంటే వేములవాడలో దర్శించుకున్న వాళ్ళందరూ ఇక్కడికి వస్తారు కదా నెక్స్ట్. అక్కడ కూడా చాలామంది ఉండే. అండ్ ఇక్కడ వేములవాడ అవంతా అయిపోయిన తర్వాత కొండగట్టు కూడా స్టార్ట్ అయిపోయాం. కొండగట్టు కూడా వచ్చేసినాం. మా ఆర్యన్ బాబు అయితే కార్లో మంచిగా ఎంజాయ్ చేసిండు. ముంగట కూర్చొని వచ్చిపోయే లారీలని ఏదో ఒక ముచ్చట చెప్పుకుంటూ మంచిగా చూసిండు అనమాట. కొండగట్టు కూడా వచ్చేసినాం. అమ్మో కొండగట్టులో మాత్రం కోతులు చాలా ఉంటాయి కదా. ఆ దర్శనం లైన్లలో కూడా కూర్చోడు అనమాట. అవి ఎక్కడొచ్చి మీద పడతాయో అని భయం, నాకైతే చాలా భయం కోతులను చూస్తే. కొండగట్ల కూడా ఎక్కువ రష్ ఏం లేదు, తొందరనే అయిపోయింది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా పట్టినట్టుంది అంతే మ్యాక్సిమం. చూడండి కోతులు ఎట్లున్నాయో మొత్తం అవి మీదకే ఉరికి రావడం, అక్కడ కూర్చొని ఏదో ఒకటి తినుకుంటా దర్శనం లైన్లోకి వచ్చాడు అనమాట. నాకైతే వీటిని చూస్తే ఫస్ట్ నుంచే నాకు భయం, అవి ఎక్కడ వస్తాయో ఏం చేస్తాయో అని. మీకు కూడా భయమా కోతులు అంటే? అండ్ ఇక్కడ బేతాళుడు, బేతాళుని టెంపుల్కి వెళ్తారా? కొండగట్టు వెళ్ళిన వాళ్ళు తప్పకుండా ఇక్కడికి వెళ్తారు కదా.
మీరు కూడా ఈ టెంపుల్ వెళ్తారా? బేతాళుని టెంపుల్ ఎంతమంది వెళ్తారో కామెంట్ చేయండి. అట్లాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మా Nikki and Manu vlogs ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి, సపోర్ట్ చేయండి. బాయ్.